దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీతో కలయిక, వాళ్ళతో పొత్తు పెట్టుకోవటం, లేకపోతే ఎన్డీఏలో చేరటం, ఇట్లాంటివి ప్రాంతీయ పార్టీల మీద తీవ్రమైన ప్రభావం చూపించాయి. వాస్తవానికి దీర్ఘకాల క్రమంలో ఆ పార్టీలు దెబ్బతినిపోయాయి. ఇది ఇప్పుడు పరిశీలకులు కానీ అధ్యయన పరులు కానీ చెప్తున్నమాట. తాజాగా మొన్న లోక్సభ ఎన్నికల ఫలితాలు, అలాగే 1-2 శాసనసభ ఎన్నికల ఫలితాల తర్వాత పన్నీర్ సెల్వం అని ఉన్నారు, ఏఎస్ పన్నీర్ సెల్వం, హిందూలో పీపుల్స్ ఎడిటర్గా వచ్చిన వార్తల యొక్క మంచి చెడ్డల గురించి ఆయన పరీక్షిస్తుండేవాడు. ఆయన ఇప్పుడు ఒక అధ్యయన కేంద్రంలో ఉన్నారు, రోజా రీసెర్చ్ లైబ్రరీ అనే దాంట్లో ఆయన ఉన్నారు. ఆయన తాజాగా ఒక వ్యాసం రాశారు. ఆయన చాలా ఉదాహరణలు ఇచ్చారు. ఇవి ఎవరి రాజకీయాలు ఏమైనప్పటికీ కూడా ఈ ఉదాహరణలు తెలుసుకోవటం మటుకు చాలా ఆసక్తికరంగా ఉంది. ముఖ్యంగా ఏజీపీని తీసుకుందాం. అస్సాంలో ఏజీపీ, అస్సాం గణ పరిషత్, దాంతో బీజేపీ పొత్తు పెట్టుకుంది. ఈ క్రమంలో అసలు ఏజీపీ అనేది అక్కడ తన పునాది పూర్తిగా కోల్పోయింది. ఒక దశలో అయితే ఏజీపీ నాయకుడిగా ఉన్నటువంటి సర్వానంద్ సోనోవాల్ కూడా బీజేపీలో చేరి బీజేపీ ముఖ్యమంత్రి కావటం కూడా అక్కడ జరిగిపోయింది. తాజా లోక్సభ ఎన్నికల్లో కూడా అక్కడ బీజేపీకి 9 శాసనసభ స్థానాలు వస్తే ఏజీపీ లోక్సభ స్థానాలు వస్తే ఏజీపీ ఒక్క స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. సో ఒక విధంగా ఏజీపీ నెమ్మదిగా క్షీణించటం, అనేక చోట్ల కనుమరుగు కావటం అనేది కనిపిస్తుంది అన్నది. ఇంకో ఒకటి కనుక మనం చూస్తే శివసేన, అకాలీదళ్, ఇవి మరీ ముఖ్యమైనవి. శివసేన, అకాలీదళ్ అంటే 1996లో అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో ఎన్డీఏ ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ పార్టీలు ఉన్నాయి. సహజ మిత్రులని కూడా వీటిని అంటుండేవాళ్ళు. అప్పుడు శివసేనకు 15 సీట్లు, అకాలీలకు 8 సీట్లు ఉండేవి వాజ్పేయి అయినప్పుడు. కానీ తర్వాత అవి తగ్గి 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 ఎంత తక్కువకు వచ్చాయి. శివసేన సరే, గత ఎన్నిక శివసేన సంగతి కంటే ముందు మనం అకాలీదళ్ విషయం కనుక చూసుకుంటే, అకాలీదళ్ 2007లో వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఆ తర్వాత అక్కడ కాంగ్రెస్ గెలిచింది. మళ్ళీ మొన్నటి ఎన్నికల్లో అక్కడ ఆప్ గెలిచింది. ఆప్ అంతకుముందే రైతాంగ సమస్యల్లో వీటి మీద అకాలీదళ్ కొంత విడగొట్టుకొని మళ్ళీ నిలదొక్కునే ప్రయత్నం చేసింది, లేకపోతే మొత్తంగా అదృశ్యమైపోతున్నామని. కానీ ఏం ఫలితం కలగలేదు. 117 అసెంబ్లీ స్థానాలు ఉన్న పంజాబ్ శాసనసభలో 3 వచ్చాయి అకాలీదళ్కు. ఇప్పుడు అకాలీదళ్ ఎంతగా క్షీణించిపోయిందంటే ఒకప్పుడు ప్రధాన పార్టీగా అది చక్రం తిప్పినటువంటి చోట. శివసేనది ఇంకో విధమైన కథ. శివసేన అన్నదాంతో 1995లో మొదటిసారి పొత్తు పెట్టుకొని బీజేపీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు మనోహర్ జోషి ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడున్న అవగాహన ఏంటి, రాష్ట్ర స్థాయిలో ప్రాంతీయ పార్టీగా ఉన్న శివసేన మాట జాతీయ స్థాయిలో బీజేపీ అనే అవగాహనకు వచ్చారు. కానీ ఏమైంది, తర్వాత ఎన్నికలకు వచ్చేసరికి బీజేపీ తనే ముఖ్యమంత్రి కావాలి, తమవాడే కావాలని దేవేంద్ర ఫడ్నవీస్ను చాలా ఆగమేఘాల మీద ఆయన ముఖ్యమంత్రి చేయడానికి వాళ్ళు పరుగులు పెట్టారు. ఇంకా అంతటితో ఆగక సరే ఆ ప్రయత్నం విఫలమైంది, మహావికాస్ అఘాది ఏర్పడింది. ఇంకా అప్పటి నుంచి వరుసగా శివసేనను, ఎన్సిపిని, ఇంకో పార్టీని అన్నింటినీ వరుసగా చీల్చే ఒక కార్యక్రమం పెట్టుకొని ఇప్పుడు అవి ఆ పార్టీలు చీలిపోయే పరిస్థితి కూడా అక్కడ వచ్చింది. వీటిలో దెబ్బతిన్నది ఏమో శివసేన. సరే, ఇప్పుడు మిగతా వాళ్ళు కలిసి వచ్చారు కాబట్టి శివసేన ప్రత్యామ్నాయ కూటమి పెట్టుకొని ఎంవీఏ పేరుతో మళ్ళీ అధికారంలోకి వస్తే రావచ్చునేమో. కానీ ఒకప్పుడు శివసేనే సర్వస్వం, వాళ్ళు చెప్పిందే బీజేపీ వినాలి. అలాగే బాల్ ఠాకరే చెప్పిన దానికి ఆయన అప్పుడు అద్వానీ అయిన తర్వాత అమిత్ షా అయినా లోబడి ఉంటారు అనేటటువంటిది కాస్త తలకిందులైపోవటం మనం చూస్తాం. అంటే కీలకమైన 3-4 రాష్ట్రాల్లో మనం గమనిస్తే ఇది పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి కూడా ఇలాంటి అనుభవం ఉంది. 3 సార్లు కలిశారు, విడిపోయారు. గతసారి ధర్మ పోరాటం అన్నారు, అదే అయిపోయింది. మళ్ళీ ఈసారి ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు ఎన్నికల్లో చాలా అసాధారణమైన విజయం సాధించారు. కానీ ఇక్కడ జనసేన కూడా ఒక ముఖ్య పాత్ర వహించింది. కానీ తర్వాత పరిణామం ఎలా ఉంటుంది, బీజేపీ ఎలా స్పందిస్తుంది, మిగతా చోట్ల ఎలాంటి ఎత్తుగడలు ఇక్కడ వేయకుండా ఉంటుందా అనేది ఇప్పుడు పన్నీర్ సెల్వం ఇందులో లేవనెత్తేటటువంటి ఒక ప్రశ్న చూడాలి మనం అని. అంటే ఆ రాష్ట్రాల్లో లాగా బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అంత బలంగా ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ నడక మటుకు మిగతా ప్రాంతీయ పార్టీలు మింగేసి వాళ్ళ స్థానంలోకి తను వచ్చే పరిస్థితిలోనే ఉంటుంది అని. ఇక్కడ ఆసక్తికరమైంది అంటే బీజేడీ, బిజు జనతాదళ్ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ తెలంగాణలో ఈ పార్టీలు నేరుగా బీజేపీతో పొత్తు పెట్టుకోలేదు. కానీ అన్ని విషయాల్లో పార్లమెంట్లో బీజేపీ తెచ్చిన బిల్లులకు మద్దతు ఇస్తూ వచ్చాయి. ఇప్పుడు ఏమైంది, ఈ పార్టీలు ఏమైంది, పొత్తు పెట్టుకున్నవన్నీ ఏజీపీ అట్లాంటివి మనం చూసాం. వైసీపీ ప్రతి బిల్లు మీద బలపరిచిన వైసీపీకి ఇప్పుడు 11 అసెంబ్లీ స్థానాలు, 4 లోక్సభ స్థానాలు. బీఆర్ఎస్కి అసలు లోక్సభ స్థానాలే రాలేదు. బీజేడీ ఒక స్థానానికి పరిమితమైంది. రాష్ట్రంలో అధికారం కూడా బీజేపీకి పోయింది. అంటే మొదట్లో బీజేపీతో ఉండి తర్వాత దూరం అయింది బీజేడీ. మళ్ళీ మొన్న కూడా ఎన్నికల సమయంలో కొంత చర్చలు జరపడానికి దానికి ప్రయత్నం చేసింది. అంటే వీటన్నింటిలో సారాంశం ఏంటంటే ఎవరెవరైతే బీజేపీతో చేతులు కలిపారో, అలాగే బీజేపీతో కొంచెం పరోక్ష మద్దతు పేరుతో రాజకీయం నడిపారో వాళ్ళందరూ కూడా దెబ్బతినిపోవడం అనేది కనిపిస్తుంది. పన్నీర్ సెల్వం అయితే కనుక ఈ వ్యాస రచయిత ఇప్పుడు వైఎస్ఆర్సీపీ బీజేడీ నాన్ ఎంటిటీస్గా తయారయ్యాయని కూడా అంటాడు, అప్రధానమైనవిగా తయారయ్యాయి అని. కాదు, మాకు 11 స్థానాలు రాజ్యసభలో, 4 లోక్సభలో ఉన్నాయి, మేము కూడా ప్రభావం చూపిస్తామని వైసీపీ వాళ్ళు అంటున్నారు. కానీ బీజేపీ మటుకు అధికారంలో ఉన్న పార్టీని దూరం చేసుకోదు. వైసీపీ విషయంలో కూడా బీజేపీ చాలా స్పష్టమైన రాజకీయ ప్రహసనం నడిపించింది. ఉదాహరణకు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ప్రతిపక్ష నాయకుడు, అది బీజేపీకి తెలియకుండా జరిగిందని ఎవరు భావించలేదు. ఎవ్వరు తెలుగుదేశంలోనే చాలామంది ఆగ్రహించారు కూడా. కానీ ఏమైంది, మళ్ళీ వాళ్ళే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. ఎందుకు? ఇక్కడే పరిశీలకులు చెప్పేది తమకు అన్ని విధాల జగన్ లోబడి ఉన్నాడు కాబట్టి ఆయనే ఉంటే మంచిది, కాబట్టి తెలుగుదేశం పార్టీని దెబ్బతీయడానికి చంద్రబాబును అరెస్ట్ చేస్తే ఉపయోగంగా ఉంటుందని కేంద్ర బీజేపీ భావించింది. బాబును అరెస్ట్ చేశారు. కానీ దాని మీద ప్రజల్లో సానుభూతి రావటం ఇవన్నీ అయిన తర్వాత గాలి ఇటు మళ్ళీనట్టుగా ఉంది అని బీజేపీ పసిగట్టింది. దాంతో వైసీపీని పక్కన పెట్టి మళ్ళీ తెలుగుదేశంతో స్నేహం చేసింది. అప్పుడు ఇప్పుడైనా వాళ్ళ లక్ష్యం, వాళ్ళ వ్యూహం వాళ్ళు పెరగటమే కానీ వీటిని కాదు. వీలైతే వీటిని దెబ్బతీసి, వీలైతే కాదు వీటిని దెబ్బతీసి తను రావాలి అన్నదే బీజేపీ యొక్క వ్యూహం. అందుకనే ఏజీపీ అయినా అకాలీదళ అయినా శివసేన అయినా కానీ దీనికి బాగా దెబ్బతిన్నాయి. శివసేన కాంగ్రెస్తోనూ ఇతరులతో కలిసింది కాబట్టి, ఎన్సీపీతో కలిసింది కాబట్టి బతికి బట్టకట్టింది, కానీ లేదా అక్కడ కూడా దెబ్బతిని ఉండేది. చంద్రబాబు నాయుడికి అనుభవాలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో వైసీపీని జగన్ ఎదుర్కోవడం కీలకమనే కారణంతో పొత్తు పెట్టుకున్నారు. కానీ బీజేపీ ఆలోచన మటుకు భిన్నంగానే ఉంటుంది. సొంత లాభం తప్ప వాళ్ళకి ఇంకేం ఉండదు. బీఆర్ఎస్ కూడా ఈ తాజా లోక్సభ ఎన్నికల్లో కూడా కొంచెం అటు ఓట్లేసారేమో, చేతులు కలిపారేమో అనే సందేహాలు ప్రజలకు ఉన్నాయి. ఎవరెవరైతే బీజేపీ విషయంలో సందేహానికి గురవుతారో వాళ్ళందరూ కూడా మూల్యం చెల్లించటం మనం చూస్తాం. అలా కాకుండా వాళ్ళతో స్నేహితులుగా ఉన్న వాళ్ళని కూడా కాలక్రమంలో నెమ్మదిగా దెబ్బతీసే ఒక పని ఆ పార్టీ చేస్తుంది. అందుకనే పన్నీర్ సెల్వం అంటాడు కదా, బీజేపీతో స్నేహం అనేది వన్ వే ట్రాఫిక్ లాంటిది, ఒకవైపు దారి, వాళ్ళు బలపడడానికి మాత్రమే దారితీస్తుంది, యువతలను వాళ్ళు చప్పరించేస్తారు. ఇవి సంఖ్య వివరాలు లెక్కలతో సహా చెప్తున్న సత్యాలు.